మునగకాయలు అందరూ ఇష్టపడే కూరగాయ. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. అంతేకాదు రుచికరంగానూ ఉంటుంది. ఈ కూరగాయను వివిధ కూరల్లో మిక్స్డ్గానూ ఉపయోగిస్తారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రస్తుత కాలంలో మధుమేహం సాధారణ వ్యాధిగా మారిపోయింది. దీనికి మునగకాయ, మునగ ఆకులు ఎంతో బాగా పనిచేస్తాయి. ఇందులోని పోషకాలు రక్తంలో చక్కెర, ఇన్సులిన్ స్థాయిలను సమతుల్యం చేయటానికి సహాయపడతాయి. కానీ మధుమేహ వ్యాధిగ్రస్తులు మునగకాయ తినేటప్పుడు కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇది శరీరంలోని చక్కెర పరిమాణాన్ని బాగా తగ్గిస్తుంది. ఇది హైపోక్సిమియాకు కూడా కారణమవుతుంది. చక్కెరను నియంత్రించటానికి మీ ఆహారంలో మునగకాయను చాలా తక్కువ మోతాదులో మాత్రమే తీసుకోవాలంటున్నారు నిపుణులు. మునగలో ఉండే అధిక ఫైబర్ ప్రమాదకరంగా మారుతుందట. శరీరానికి ఫైబర్ అవసరం అయినప్పటికీ అతిగా తినడం ప్రమాదకరం అంటున్నారు. ఎక్కువ మొత్తంలో ఫైబర్ తీసుకోవటం వల్ల అతిసారం, మలబద్ధకం, పేగు సమస్యలు, అపానవాయు వంటి సమస్యలు తలెత్తుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మునగకాయలు ఎక్కువగా తినటం కొంతమందికి పడకపోవచ్చు. ఎందుకంటే దీనిలోని కొన్ని రసాయనాలు కొంతమందిలో ఎలర్జీని కలిగిస్తాయి. ముఖ్యంగా రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారికి ఇది మరింత హానికరం అంటున్నారు నిపుణులు. అలాగే గర్భధారణ సమయంలో మహిళలు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు అనేక పోషకాలు, విటమిన్లు ఉన్నప్పటికీ మునగ వంటకాలు కొన్నిసార్లు గర్భిణీల్లో ఎలర్జీలకు దారితీస్తాయి. ఇది పుట్టబోయే బిడ్డను కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే అతిగా తింటే అమృతం కూడా విషమవుతుంది అనే నానుడి ప్రకారం మునగాకుల వంటకాల్ని మితంగా తినాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు.